హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మనం ముందుగా డేట్ చూసినట్లయితే ఈరోజు 8వ తేదీ అండి. మరి ఈరోజు ఈ వీడియోలో అయితే 7వ తేదీకి సంబంధించిన చీనీ ధరలు అయితే తెలుసుకుందామండి. 7వ తేదీ 3వ నెల 2025 అండి. మరి ఏ ఏ మార్కెట్లో రేట్స్ తెలుసుకుందామంటే తెలంగాణ, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, ఉత్తరప్రదేశ్ యొక్క రాష్ట్రాల యొక్క చీనీ ధర అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ కనుక చూసినట్లయితే 25,000 నుంచి మొదలై, అంటే కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలండి, మనం పొడికాయలు మినహాయించి చెప్పడం జరుగుతుంది, ప్రతి ఒక్కరు గమనించగలరు. 25,000 నుంచి 32,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. 25,000 నుంచి 32,000 సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి గుజరాత్లో ఏ విధంగా వెళ్ళాయంటే 35,000, 40,000 నుంచి స్టార్ట్ అయ్యి, అంటే కొద్దిగా తక్కువ క్వాలిటీ అండి. మరి ఫుల్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే 50,000 రూపాయలు సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి హిమాచల్ ప్రదేశ్లో ఏ విధంగా వెళ్ళాలంటే 40,000 నుంచి మొదలై 50,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. మార్కెట్లోకి వచ్చిన దాంట్లో సూపర్ టాప్లు అయితే ఎక్కువ రేట్ అయితే పడడం జరుగుతుంది, ప్రతి ఒక్కరూ గమనించగలరు. తోటల్లో కూడా మనం రేట్లు ఈ వీడియోలో చర్చించుకుందామండి మనకు తెలిసిన మేరకు. మరి హర్యానాలో అయితే 30,000 నుంచి మొదలై 40,000 రూపాయలు సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో అండి, అక్కడికి ఎక్స్పోర్ట్ ఎక్కువగా వెళ్ళడం వల్ల, అంటే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ వెళ్ళడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవడంతో అక్కడైతే 70,000 నుంచి ఎక్కువగా మొదలై 90,000 సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. 20,000 రూపాయల మేర అయితే 7వ తేదీ అయితే పెరగడం జరిగింది జమ్మూ కాశ్మీర్లో. అదేవిధంగా టోటల్గా మనం అన్ని మార్కెట్లో చూసినట్టయితే ఒక 2% రేట్ అయితే ఖచ్చితంగా పెరిగిందండి, మనం గమనించాలి. మరి ఢిల్లీ మార్కెట్లో అయితే 16,000 నుంచి మొదలై 20,000, 25,000, 30,000 అలా ఎక్కువగా వెళ్ళాయండి. సూపర్ టాప్ అయితే 35,000 రూపాయలు వెళ్ళడం జరిగింది. మరి తెలంగాణలోని హైదరాబాద్ మార్కెట్ ఏ విధంగా వెళ్ళాయంటే 9,000 నుంచి మొదలై, అంటే పొడికాయలు అయితే కొద్దిగా 9,000 నుంచి మొదలయ్యండి. మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఎక్కువగా 25,000 నుంచి 30,000 మధ్య వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్లు ఏ విధంగా వెళ్ళాయంటే 32,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళాయండి. మరి ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే అనంతపురం జిల్లాలో 20,000 నుంచి మొదలై, అంటే కొద్ది క్వాలిటీని బట్టి కాయలు వెళ్తున్నాయండి. 20,000 నుంచి మొదలై 24, 25 అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ వచ్చేసి 27,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. 27,000 రూపాయలు సూపర్ టాప్. మరి తోటల దగ్గర ఏ విధంగా వెళ్తున్నాయి అంటే మనం కమెంట్ చేశారంటే మనకు రైతులు చాలామంది 30,000, 28,000, 40,000, 42,000 ఆ విధంగా వెళ్తున్నాయి. మరి ఏరియాను బట్టి వాటి యొక్క కాయల యొక్క క్వాలిటీ మరియు సైజు, మంగుల లేని కాయలు మాత్రమే ఎక్కువ రేట్లు అయితే వెళ్తున్నాయండి. ప్రతి ఒక్కరు గమనించగలరు. క్వాలిటీని బట్టి అయితే కాయలు వెళ్ళడం జరుగుతుంది. మనం చెప్పేది అయితే ఎక్కువగా మార్కెట్లో రేట్ అయితే ప్రతిరోజు మనం చెప్తున్నాము. తోటల్లో రేట్ అయితే రైతన్నలు చెప్పిన విధంగానే మనం చెప్తున్నామండి. కామెంట్ చూసే చెప్పడం జరుగుతుంది, ప్రతి ఒక్కరూ గమనించగలరు.